Welcome to Telangana Velugu. నేను మీ రాజు. తెలంగాణ ప్రజలు ration కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ప్రస్తుతం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ration కార్డుల విషయంలో ఉగాది నుంచే ration కార్డులు ఇస్తాం, దాదాపుగా 10 లక్షల ration కార్డులు ఇస్తాం, 15 లక్షల ration కార్డులు ఇస్తామని గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ఇటు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కూడా చెప్పడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి పేర్లు మార్పులకు సంబంధించి మీ సేవకి వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి కూడా రోజు ఒక ప్రకటన విడుదల చేశారు. బట్ ఇప్పటికీ మే వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ration కార్డులు ఇవ్వలేదు. సో గత ప్రభుత్వం దాదాపుగా ఒక్క ration card కూడా ఇవ్వలేదు 10 సంవత్సరాలుగా అనే ఒక బీఆర్ఎస్ పార్టీ పైన నిండా అయితే ఉంది. సో దానికి సంబంధించి మా ప్రభుత్వం రావడంతో 10 లక్షల ration కార్డులు ఇస్తామని చెప్పేసి గతంలో మేనిఫెస్టో చెప్పడం అనేది జరిగింది. ప్రచారాలు కూడా చేసుకున్నారు. మరి ration కార్డులు ఎప్పుడు ఇస్తారు? దాదాపుగా సంవత్సరంన్నర కంప్లీట్ అవుతుంది. అసలు ration కార్డులు ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా? ప్రజాపాలన పేరు మీద కూడా ప్రతి ఒక్క గ్రామాలలో ration కార్డులకు సంబంధించి కూడా ప్రజాపాలన పత్రాలలో కూడా ration card సంబంధించి కూడా వివరాలు సేకరించారు. బట్ దాదాపుగా 30-40 లక్షల మందికి ration కార్డులు ఇవ్వాలని చెప్పేసి, అలాగే పేర్లు మార్పులు చేపట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. సో మరి ration కార్డుల ఆలస్యం ఎందుకు? సన్నబియ్యం కోసం దరఖాస్తులు ఎదురుచూపులు. ఇప్పటి వరకు 32,000 కొత్త ration కార్డులు మంజూరు. ఇప్పటి వరకు 32,000 కొత్త ration కార్డులు మంజూరు చేసినట్టు తెలుస్తుంది. పూర్తిగాని కొత్త కార్డుల దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ దాదాపుగా 10.50 లక్షల మంది పేర్లు మార్పులు చేర్పులు మరో 2 నెలలు పట్టొచ్చన్న సివిల్ సప్లైస్. అండ్ ఇది ration card లెక్క ఏంటంటే రాష్ట్రంలో మే నెలలో ration కార్డుల లబ్ధిదారుల సంఖ్య 2.93 కోట్లకు చేరింది. 11.15 లక్షల మంది లబ్ధిదారులు కొత్తగా చేరారు. వీరికి నెలకి 1.86 లక్షల టన్నుల ration పంపిణీ చేయనుంది. జనవరిలో 89.95 లక్షలు కార్డులు, ఫిబ్రవరిలో 90.11 లక్షలు, అలాగే మార్చిలో 91.19 కొత్త కార్డులు లబ్ధిదారులు చేర్చిన వారి సంఖ్య 5 నెలల వరకు 19.15 లక్షల మంది ration లబ్ధిదారులుగా గుర్తించారు. అందుకే ఇందులో పెళ్లి చేసుకున్న వారిని పాత కార్డుల నుంచి తొలగించి 7.10 లక్షల మంది పేర్లు తొలగించారు. మే నెలలో కొత్తగా ration తీసుకునే వారి సంఖ్య 12.10 లక్షలు ఉన్నట్లు పౌర సరఫరా శాఖ తెలిపింది. బియ్యం కోట త్వరగా ఖాళీ. సో ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో లబ్ధిదారులు మొదటి రోజు నుంచే క్యూ కడుతున్నారు. విడత బియ్యం కోసం కార్డుదారులు ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ నెలలో సన్న బియ్యం పంపిణీ ప్రారంభం కావడంతో 90% మంది తీసుకున్నట్లు అధికారులు చెప్పారు. ఈ నెలలో లబ్ధిదారుల సంఖ్య పెరగవచ్చని, గత నెలలో డీలర్లు సరిపడా కోట తీసుకోకపోవడంతో కొంతమందికి ration దొరకలేదని, ఈ నెల అందరికీ వచ్చేలా డీడీలు చెల్లించినట్లు తెలిపారు. సన్న బియ్యం పంపిణీ నుంచి ration దుకాణాల్లో జనంతో కిక్కిరిసిపోయాయి. పీడిఎస్ బియ్యం అక్రమ దందాకు పడినట్లు డీలర్లు తెలపడం అనేది జరిగింది. సో మరొక 2 నెలలు అయితే ration కార్డులకు సంబంధించి, కొత్త ration కార్డులకు సంబంధించి సమయం పట్టొచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అసలు ration కార్డులు ఇచ్చే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారా లేదా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.